తల్లి ఋణం ఏమిచ్చినా తీర్చుకోలేమని red cross chairman పి జగన్మోహన్ రావు అన్నారు. నిరుపేద కుటుంబానికి చెందిన కృపావతి అనే నిరుగర్భిణి స్థానిక రెడ్ క్రాస్ కార్యాలయం ప్రాంగణంలో చీరలు, మంచంతో పాటు గర్భధారణ సమయంలో అవసరమైన వస్త్రాలను, పండ్లు, ఫలాలను, కొంత నగదును red cross chairman P Jaganmohan Rao అందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గర్భధారణ కాలం చాలా కష్టతరమని, నైట్ షెల్టర్లో నివాసముంటున్న కృపావతి అనే నిండు గర్భిణి చలిలో కటిక నేల మీద నిద్రించడం చూసి సమాచారం అందించిన రెడ్ క్రాస్ ప్రతినిధి ఉమాశంకర్ కు అభినందించారు. ఆయన అందించిన సమాచారం మేరకు బ్యాంక్ ఆఫ్ బరోడా ఉద్యోగి మండ రామశర్మ ఒక మంచాన్ని, అలాగే గీతాంజలి పబ్లిక్ స్కూల్ వ్యవస్థాపకులు ఉమాదేవి, పద్మజాలు, ప్రముఖ నృత్యకారులు రఘుపాత్రుని శ్రీకాంత్ ద్వారా కొంత నగదుని, వస్త్రాలను, తినుబండారాలను తదితర సామాగ్రితో పాటు కృపావతిని కుమారునికి నూతన వస్త్రాలను అందించారని రఘుపాత్రుని శ్రీకాంత్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ మహోత్తర సేవా కార్యక్రమం సామాజిక సేవకులు లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంటర్ ఉపాధ్యక్షులు ఉర్లం శివతేజ పట్నాయక్, రెడ్ క్రాస్ ప్రతినిధులు సత్యనారాయణ, రమణ, కృపావతి కుటుంబం పాల్గొన్నారు.
వాళ్ళ యొక్క స్ఫూర్తి సేవని అందిపుచ్చుకొని ఆయన ఈ కార్యక్రమాన్ని రూపొందించి ఈరోజు గౌరవనీయులు రాష్ట్ర వైస్ చైర్మన్ గారు మరియు జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ అయిన జగన్మోహన్ రావు గారి చేతుల మీదుగా ఆయా కుటుంబ సభ్యులకు ఈ సహాయ సామాగ్రి అందించడం జరిగింది. ఈ యొక్క చలికాలంలో ఈ సామాగ్రి ఇవ్వటం వల్ల వారిని వారు రక్షించుకోవడంతో పాటు చిన్న అబ్బాయి ఉన్నారు, వాళ్ళకి నూతన వస్త్రాలు అలాగే దుప్పటి ఇతర ఆర్థిక సహాయ కార్యక్రమాలు కూడా అందించారు. ఈ యొక్క సేవా కార్యక్రమం వాళ్ళకి ఎంతో ఉన్నత స్థితికి తీసుకెళ్ళడానికి అలాగే వారి ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడానికి కూడా దోహదపడుతుంది. రాబోయే మరికొన్ని రోజుల్లో తను హాస్పిటల్లో జాయిన్ అయ్యి తన యొక్క ప్రసవాన్ని సుఖంగా జరుపుకోవాలని అందరూ మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని కోరుతున్నాము. ధన్యవాదాలు.